ఇక్కడ మీ నెల్లూరు జిల్లాకే మెడికల్ కాలేజీకి కొత్తది శాంక్షన్ చేసి దగ్గర దగ్గర మూడు వందల అరవై రెండు కోట్లు నేను శాంక్షన్ చేశాను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు. నెల్లూరు కొత్త మెడికల్ కాలేజ్ ఇచ్చి ఒకటేసారి ఫండ్స్ ఇచ్చి అది పూర్తి కూడా అయ్యింది. మా ఆర్ఎన్బి గెస్ట్ హౌస్ పక్కనే చాలా సంతోషమైంది అది చూసి చూస్తారు. అదేవిధంగా ఆత్మకూరుకి ఒక వంద పడకల హాస్పిటల్ ఇచ్చాం. I think అల్లూరికి ఒక యాభై పడకల హాస్పిటల్ ఇచ్చాం. ఈ మూడు హాస్పిటల్స్ మూడు మున్సిపాలిటీస్ చేసామనుకుంటా నాకు గుర్తుండి. సూళ్లూరుపేట, నాయుడుపేట, ఆత్మకూరు మూడు మున్సిపాలిటీస్ కొత్త మున్సిపాలిటీస్ క్రియేట్ చేసాం. రెండు రెవెన్యూ డివిజన్స్ క్రియేట్ చేసాం, నాయుడుపేట, ఆత్మకూరు. నాయుడుపేట మన నారాయణ రెడ్డి ఒత్తిడి పెడితే చేయటం జరిగింది. అదేవిధంగా ఒక వెయ్యి కోట్లు దాకా నెల్లూరు డ్రైనేజీకి శాంక్షన్ చేశాం. Thousand crores Nellore under drain drainage కోసం శాంక్షన్ చేసాం. మీ జిల్లా ఒక దాంట్లోనే సిమెంట్ రోడ్లకు పన్నెండు వందల కోట్లు శాంక్షన్ చేసాం. మీ ఒక్క జిల్లాలోనే ఇరవై వేల ఇండ్లు శాంక్షన్ చేశాం. ఇది రాజశేఖర రెడ్డి అన్న ముఖ్యమంత్రి ఉన్నప్పుడు కాదు, నేను ఉన్నప్పుడే. ఇది నేను పదే పది సంవత్సరాలు చెప్పడం లేదు, నేను ముఖ్యమంత్రి ఉన్నప్పుడే మీ మీ జిల్లాకు చేసేది. ఇంత నిధులు మనము సమకూర్చుకొని చేయగలిగామంటే మనము వేరే రూపంలో ట్యాక్సెస్ రూపంలో లీకేజెస్ లేకన్నా అభివృద్ధి కార్యక్రమాలకు డబ్బు ఖర్చు పెట్టాల్సిన అవసరం ఉంది. ఇంకా చాలా ఉంటాయి, ప్రజలకు అవసరాలు చాలా ఉంటాయి. అవి తీర్చేదానికి ఒక పక్క వెల్ఫేర్తో పాటు ఈ అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేయాల్సిన అవసరం ఖచ్చితంగా ఉందని తెలియజేస్తూ, భారతీయ జనతా పార్టీ వేగవంతంగా రాష్ట్రంలో కూడా అభివృద్ధి చెందాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు అలయన్స్ పార్ట్నర్స్గా వారితో కలిసి ఉన్నాం. వారితో పాటు ప్రజల సంక్షేమం కోసం పార్టీని అభివృద్ధి చేస్తూ ఏదైతే సాంకీ సంకీర్త ప్రభుత్వ ఇవి ఉన్నాయో, సూత్రాలు ఉన్నాయో వాటిని అనుసరిస్తూ పార్టీని బలోపేతం చేసేదానికి మా పూర్తి కృషి ఉంటుంది. ఖచ్చితంగా మేమంతా కలిసి త్వరలో పార్టీని బాగా బలోపేతం చేసే ప్రయత్నాలు కింద స్థాయి నుంచి మొదలు పెట్టడం జరిగింది. మెంబర్షిప్ అన్నీ అయ్యాయి. ఇప్పుడు వేగవంతంగా ప్రజల్లోకి పోవాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంటుంది.